Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vaisakha masam ప్రారంభం సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, వైశాఖ మాసంలో ఎలాంటి దానాలు ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అనే పేరుతో పిలుస్తారు. అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే అనంతమైన సంపదలు కలుగుతాయని పద్మపురాణంలో చెప్పారు. ధనపరంగా కలిసి రావాలంటే ఈ వైశాఖ మాసంలో రోజు స్నానం చేశాక రావి చెట్టు దగ్గరకు వెళ్ళి కాసి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి రండి. అలాగే ఈ మాసంలో త్రికాలములలో తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే పునర్జన్మ ఉండదని పద్మపురాణంలో చెప్పారు. అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. అలాగే ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే ఈ వైశాఖ మాసంలో శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. తెల్ల మందార పూలతో పూజించాలి. అప్పుడు శివానుగ్రహం వల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే వైశాఖ మాసము అంటే దానాలకు ప్రాధాన్యత ఉన్నటువంటి మాసం. ఈ మాసంలో కొన్ని దానాలు ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వైశాఖ మాసంలో ఎండలో తిరిగి వచ్చి అలసిపోయిన వాళ్ళకి మంచినీళ్ళిచ్చి విసనకర్రతో విసిరినట్లయితే త్రిలోక సంచారం చేసిన ఫలితం కలుగుతుంది. అంటే ముల్లోకాలు తిరిగిన పుణ్య ఫలితం రావాలంటే ఎండలో తిరిగి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి విసనకర్రతో విసరండి. అలాగే వైశాఖ మాసంలో మజ్జిగ దానం ఇచ్చిన, పెరుగు దానం ఇచ్చిన ధనప్రాప్తి, విద్యాప్రాప్తి కలుగుతాయని పద్మపురాణంలో చెప్పారు. అంటే ఆర్థికంగా కలిసి రావాలంటే, విద్యారంగంలో బాగా రాణించాలంటే మజ్జిగ కానీ పెరుగు కానీ ఈ వైశాఖ మాసంలో ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే ఈ మాసంలో గొడుగు, పాదరక్షలు దానం ఇస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో, విద్యారంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే ఈ మాసంలో పానకం నిండిన కుండ ఎవరికైనా దానం ఇస్తే మీ పితృదేవతలకి గయా క్షేత్రంలో శ్రాద్ధ కర్మలు చేసిన ఫలితం కలుగుతుందని పురాణాల్లో చెప్పారు. అంటే ఎప్పుడైనా మరణించిన వాళ్ళకి గయాలో పిండ ప్రదానం చేస్తారు. అది చాలా గొప్పది. పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళతారు. గయా క్షేత్రానికి వెళ్ళి అక్కడ పిండ ప్రదానం చేసి పితృదేవతలకు సద్గతులు కల్పించిన ప్రయోజనం రావాలంటే వైశాఖ మాసంలో మీ చేత్తో పానకం నిండిన కుండ ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే ఈ మాసంలో బెల్లం దానం ఇచ్చిన, దోసకాయ దానం ఇచ్చిన, చెరకు దానం ఇచ్చిన సర్వ పాపాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ మాసంలో మామిడి పళ్ళు దానం ఇస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
ఎవరికైనా జాతకంలో పితృదోషాలు కానీ పితృశాపాలు కానీ ఉన్నట్లయితే అవన్నీ తొలగింపజేసుకోవాలంటే వైశాఖ మాసంలో మామిడి పళ్ళు దానం ఇవ్వాలి. అలా దానం ఇవ్వటం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదోషాలు పితృశాపాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. వైశాఖ మాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే ధనప్రాప్తి కలుగుతుందని మత్స్యపురాణంలో చెప్పారు. చాలా శక్తివంతమైన మాసం వైశాఖ మాసం. ఈ విధులు పాటించండి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.